Hi, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను తెలంగాణ స్టైల్లో బెండకాయ పులుసునైతే చేస్తున్నానండి. అయితే నేను ఒక పావు కేజీ బెండకాయలు అయితే తీసుకున్నాను. ఇది పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి ఈ పులుసు. దానికి నేను పావు కేజీ బెండకాయ తీసుకున్నాను. అలాగే ఒక 5 పచ్చిమిర్చి, 1.5 ఆనియన్, పోపు దినుసులండి, 1 రెబ్బ కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టొమాటోస్, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నేను చింతపండునైతే ఇలా నానేసి పెట్టుకున్నాను. కారము, ఉప్పు, పసుపు అయితే కామన్ కదండి, నేను అవి డైరెక్ట్గా యాడ్ చేసేటప్పుడు చూపిస్తాను. తర్వాత బెండకాయ తీసేసుకొని మనం మంచిగా శుభ్రపరచుకుందాం. ఇవి కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను బెండకాయలు అయితే ఈ సైజ్ కట్ చేసుకొని పెట్టుకున్నానండి. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ కట్ చేసుకోండి. నేనైతే ఈ సైజ్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక 3 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. మెంతులు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు, పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. పోపు దినుసులు చిటపటలాడాయి కదండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఆనియన్ యాడ్ చేసుకుందాం. ఆనియన్ ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు మనం ఒక రెబ్బ కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం.
కొంచెం ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు యాడ్ చేద్దాం. చాలా సింపుల్ అండి ఈ పులుసు, పదే 10 నిమిషాలలో చేసుకోవచ్చు. ఇప్పుడు మనం టొమాటోలు యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. తక్కువ ఉంటే తర్వాత యాడ్ చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. చూద్దామండి, 5 మినిట్స్ అయిపోయింది కదా. కొంచెం మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం. మీ కారాన్ని బట్టి అయితే మీరు యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ అయితే కారం పొడి యాడ్ చేస్తున్నాను. కారం అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక 1 మినిట్ కలుపుకుంది. తర్వాత ఇప్పుడు మనం చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుందాం. చింతపండు గుజ్జుని అయితే యాడ్ చేసాం కదండి. ఇప్పుడు మనము వాటర్ ఎంత కావాలో ఇప్పుడే యాడ్ చేసుకోండి, ఎందుకంటే బెండకాయ కూడా ఉడకాలి కదా. నేను ఇంకా కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఇంకొక 3 మినిట్స్ అయితే ఉడకనిద్దామండి. 3 మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకుందాం.
ఇంకా కొంచెం సాల్ట్ పడుతుందండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ జీరా అండ్ మెంతి పౌడర్ అండి. ఇది ఈ పులుసులో కంపల్సరీ అండి. ఇది వేసుకుంటేనే పులుసు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొక 2 మినిట్స్ ఉడకనిద్దామండి, ఎందుకంటే ఇప్పుడే మనం ధనియా పొడి, జీరా పొడి యాడ్ చేసాం కదా. మూత పెట్టేసుకుందాం. 3 మినిట్స్ అయిపోయింది కదండి, చూద్దాం. ఆల్మోస్ట్ బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ తేలుతుంది కదా, ఇలా ఆయిల్ తేలితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. ఓకేనండి. కొత్తిమీర ఉంటే మీరు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నా దగ్గర కొత్తిమీర లేదండి. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వేరే బౌల్లోకి తీసేసుకుందామండి. ఓకేనండి, తెలంగాణ స్టైల్లో కారం కారంగా పుల్ల పుల్లగా బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓన్లీ 10 నిమిషాలు, 10-10 నిమిషాల్లో అయిపోతుందండి ఈ పులుసు. ఓకేనండి, ఒకవేళ నీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. DST ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.